Hello from Boston.
Hello from Boston. Boston గురించి హిస్టరీ చెప్పాలి అంటే మేడం గారు ఫస్ట్ ఫస్ట్ దొరికిన జాబ్ ప్లేస్ ఇది. సో ఇది హిస్టారికల్ మెమరీయా నీకు? అట్లీస్ట్ మా ఫ్యామిలీలో it's historical significance for us.
చాలా. Why నీ ఫ్యామిలీలో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్?
అంటే నువ్వు నా ఫ్యామిలీ కదా మధు. సో ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ తనకి ఫస్ట్ జాబ్ అయినా it's historical significance for us.
ఓ, అలా అంటున్నావా? Yeah, remember all those scenes, Ganesh? Like first time నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, మీకు జాబ్ కన్సల్టెన్సీ ద్వారా వచ్చిందా, డైరెక్ట్గా అప్లై చేశారా, అసలు నా ఫస్ట్ జాబ్ ఎలా వచ్చింది అని మీకు చెప్దాం అనుకున్నాను.
కబుర్లన్నీ చెప్పబోతుంది.
సరిగ్గా సరిగ్గా మాటలు రావట్లేదు, ఎక్సైట్మెంట్లో జోష్లో ఉన్నాను. ఫస్ట్
ఎక్సైటెడ్గా ఉన్నావా? నిద్ర వస్తుందా నీకు?
నాకు నిద్ర రావట్లేదు.
రాత్రి 11:45 వచ్చింది, సీరియల్ చూసుకుంటూ వచ్చింది నిద్రపోయే టైంలో. సో
మంచిగా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడ కొంచెం రిలాక్స్ అయ్యి అలా కార్ తీసుకుని నా పాత ప్లేస్కి వెళ్ళి అవన్నీ చూస్తూ నేనైతే కొన్ని స్టోరీస్ ఇవి షేర్ చేసుకోబోతున్నాను. So don't miss watching. Let's get into the video.
బాస్టన్లో టోటల్గా నేను 5 హౌసెస్ మారాను. ఫస్ట్ హౌస్ నేను వెళ్ళగానే 1 వీక్ స్టే కోసం ఒక మంచి హోటల్, డబుల్ ట్రీ హోటల్ అనుకుంటా, నాకు ఇంకా చాలా బాగా గుర్తు. అందులో ఉండటానికి కన్సల్టెన్సీ వాళ్ళు నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. రెంటల్ కార్ కూడా 1 వీక్కి వాళ్ళు నాకు ప్రొవైడ్ చేశారు. చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది కార్ డ్రైవింగ్. మాస్టర్స్లో ఉన్నప్పుడు చేసేదాన్ని డ్రైవింగ్. ఆ తర్వాత ఈ జాబ్ వేటలో అంతా ఇంకా నా దగ్గర కార్ లేదు. ఎవరి దగ్గర నుంచి అయితే కార్ తీసుకున్నానో ఆ కార్ నేను వాళ్ళకి ఇచ్చేసాను కాబట్టి మొత్తం అలవాటు పోయింది 1 ఇయర్. సో ఒకేసారి రెంటల్ కార్ తీసుకుని దాన్ని నేను ఎక్కడ గుద్దేస్తానా, చేయగలుగుతానా అని చాలా టెన్షన్ పడ్డాను. First my most scary experience ఏంటంటే, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డైరెక్షన్స్కి గూగుల్ మ్యాప్స్ ఆ రోజుల్లో ఉండేది కాదు. ప్రింట్అవుట్ తీసుకుని పెట్టుకుని వెళ్ళేదాన్ని. ఒక రోజు తప్పిపోయాను, అస్సలు అర్థం కాలేదు ఎలా వెళ్ళాలో. ఇప్పటికీ గుర్తు, one of my friend call చేస్తే, మధు నువ్వు ఇదంతా లైట్ తీసుకుని వాల్మార్ట్లో అప్పట్లో అందరి దగ్గర ఉండే చూడండి ఒక హార్డ్ డివైస్ GPS, అది కొనుక్కో, తర్వాత నీకు ఒక్కసారి ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళటం తెలిసిన తర్వాత కొంచెం సిటీలో అటు ఇటు డైరెక్షన్స్ తెలుసుకుని నీకు ఒకసారి తెలిసిన తర్వాత దాన్ని నువ్వు రిటర్న్ ఇచ్చే మళ్ళీ వాల్మార్ట్లో అన్నాడు. ఎందుకంటే మన దగ్గర అప్పుడు పెద్దగా డబ్బులు లేవు అది కొనుక్కోవడానికి. అప్పట్లో అది ఎంత $80 $150, which was so expensive. మనకి ఇంకా ఫస్ట్ పే చెక్ కూడా రాలేదు కదా. సో అది తీసుకుని అది పెట్టుకున్న తర్వాత అమ్మయ్య అనుకున్నాను. నిజంగా నేను దారి తప్పిపోవటం వల్ల ఆఫీస్లో ఏమో టైం అయిపోయింది, వాళ్ళు ఏమనుకుంటారని ఏడుపు, కూర్చుని కార్లో కూర్చుని రోడ్డు మధ్యలో కూర్చుని ఏడవటం మొదలు పెట్టాను, ఏం చేయాలో అర్థం కాక. ఆ తర్వాత వెంటనే అకామిడేషన్ కావాలి. సో సెకండ్ హౌస్ నాకు వచ్చిన కాంట్రాక్ట్ 3 మంత్స్కి వచ్చింది. 3 మంత్స్కి ఎవరు కూడా రెంటల్ అగ్రిమెంట్ సైన్ చేయడానికి ఒప్పుకోరు, మినిమం 6 మంత్స్ కావాలంటారు అనమాట. అప్పట్లో I mean అమెరికాలో 6 మంత్స్ కావాలంటారు. ఎక్కడ ఉండాలో అర్థం కాదు, ఏం చేయాలో తెలీదు. Sulekha.comలో అడ్వర్టైజ్మెంట్స్ ఉంటే ఒకళ్ళిద్దరికి కాల్ చేశాను. సో పేయింగ్ గెస్ట్ ఆప్షన్ దొరికింది. సో ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళాను. తను హాల్లో ఫుటాన్ మీద చిన్న ఫుటాన్ ఉండేది, అక్కడ పడుకోవడానికి అలౌ చేసింది. 3 మంత్స్ నేను తన దగ్గర ఉన్నాను. ఇనీషియల్గా రోజు టాక్సీ మాట్లాడుకుని డబ్బులు పే చేసి ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇంకా కారు కొనుక్కోవాలంటే మరి మనీ కావాలి కదా కొంచెము, ఎవరైనా సిగ్నేచర్ చేయాలి, లేకపోతే నాకు అసలు నా క్రెడిట్ స్కోర్కి కార్ ఎవరు ఇవ్వరు. సో మా పిన్నికి తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటే అతను నాకు కోసైన్ చేస్తే నేను 0% ఇంట్రెస్ట్ రేట్కి నా first car Toyota Corolla black colour, అది ఫస్ట్ టైం కొనుక్కున్నాను అనమాట. ఎవరైతే కోసైన్ చేశారో ఆయన చాలా ఖచ్చితంగా నువ్వు ఎవ్రీ మంత్ మిస్ అవ్వకుండా పేమెంట్స్ కట్టాలి, ఒక్క మంత్ లేట్ అయినా సరే నేను మొత్తం నా కోసైన్ నేను వాపస్ తీసేసుకుంటాను అని నాకు చాలా చెప్పారు. నాకు ఇంకా గుర్తు, ఒక్కసారి మధ్యలో నేను కరెక్ట్ టైంకి కట్టలేదు కదా, ఆయన ఈమెయిల్కి కరెక్ట్ టైంకి నేను రిప్లై చేయలేదు. రిప్లై చేయకపోవడంతో ఆయన కాల్ చేసి ఇది వర్కౌట్ అయ్యేటట్లేదు, నేను ఇంకా కోసైన్ చేయను, నువ్వు వెనక్కి వచ్చేసి నీ డబ్బులు నువ్వు మేనేజ్ చేసుకో అంటే ఆ రోజు రాత్రి నాకు ఇంకా గుర్తు, ప్లీజ్ అండి ప్లీజ్ అండి అని ఆయన నేను రిక్వెస్ట్ చేయటము, నేను ఖచ్చితంగా మీకు టైంకి మనీ ఇచ్చేస్తానని చెప్పి. వా, అవన్నీ గుర్తొస్తూ ఉంటే ఇలా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి నాకు. సో అలా అయితే కార్ వచ్చింది. నేను ఎవరి దగ్గర అయితే ఉన్నానో ఆ 3 మంత్స్ తనకి తను చాలా బ్యూటిఫుల్గా పెట్టుకునేది అనమాట హోమ్. ఓన్లీ ఒక బెడ్రూమ్ హౌస్ అది, చాలా చాలా క్లీన్గా ఉండేది. మార్నింగ్ 5:30కి లేచి నేను ఎక్కడ పడుకుంటానో పక్కనే తన కిచెన్ అనమాట, అక్కడ పని చేసుకుంటా ఉండేది. నాకు ఆ సౌండ్స్కి మెలకు వచ్చేసేది. నేను చాలా అంటే చాలా చాలా ఎక్కువ లైట్ స్లీప్ అని అసలు మనం పడుకోలేను. సో నేను చెప్తున్నా కూడా తను అనేది సారీ నేను మార్నింగ్సే చేసుకుంటాను, ఇది నా రొటీన్, నేను అసలు చేంజ్ చేయలేను, నువ్వు అడ్జస్ట్ అవుతే అవ్వు లేకపోతే వెళ్ళిపో అంది. అండ్ ఆల్సో తనకి చాలా ఎక్కువ ఓసిడి అనమాట. సో కరెక్ట్గా ఎక్కడిదక్కడ పెట్టకపోతే తనకి నచ్చేది కాదు. బాస్టన్లో కారు కొనుక్కున్నప్పుడు పొద్దున ఆఫీస్కి వెళ్ళాలంటే ఐస్ కట్టేసేది అనమాట. ఐస్ కట్టేది ఎలా పీకాలి అది కూడా నా దగ్గర అప్పుడు లేదు. మెట్లు ఎక్కి పైకి ఎక్కి వాటర్ తీసుకుని వచ్చి కారు మీద పోసుకుని మార్నింగ్స్ వెళ్ళేదాన్ని అనమాట ఆఫీస్కి అలాగా. సో 3 మంత్స్ అయిపోయింది, కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేస్తారా లేదా అన్న సంగతి కూడా చెప్పట్లేదు. 3 మంత్స్ అయిపోయిన తర్వాత ఇంకొక 1 మంత్ ఎక్స్టెండ్ చేస్తామన్నారు. 1 మంత్ నాకు ఎవరిస్తారు? సో ఫైనల్గా మళ్ళీ సులేఖాలో వెళ్ళి నేను చాలా యాడ్స్ చూస్తే వూస్టర్ ఏరియాలో, వూస్టర్ అనేది it's dark downtown area అనమాట. అంటే అక్కడ అసలు ఎక్కువ మంది ఉండరు ఇండియన్స్, అది కొంచెం స్కేరీ ఏరియా. సో అలాంటి చోట ఒక చాలా చాలా పాత బంగ్లా, ఒక సౌదీది అనుకుంటా బంగ్లా, చాలా ఓల్డ్ ఉండేది. అక్కడ ఇద్దరు శ్రీలంకన్ అమ్మాయిలు ఉండేవారు. ఒక బెడ్రూమ్ ఖాళీగా ఉంటే అది నాకు ఇచ్చారు. అది ఎంత పాత ఇల్లు అంటే ఇంక అసలు చూడటానికి కూడా, కానీ నాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే 1 మంతే కదా కాంట్రాక్ట్, 1 మంత్ అయినా డబ్బులు రావాలి కదా అని చెప్పేసి నేను వెళ్ళి అక్కడైతే ఉన్నాను.
నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఉండేదన్నమాట. అక్కడ ఒక ఫ్లాట్ ఉంది, పిక్చర్ పెడతాను ఇక్కడ. అక్కడ చాలా సున్సాన్గా ఉంది, భయం వేసి నేను వెళ్ళలేదు అక్కడికి. బట్ ఆల్ this place, ఆ కార్నర్లో ఎక్కడో దూరంగా ఒక యూనివర్సిటీ ఉండేదన్నమాట. But this was not like a safe area. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు వూస్టర్ అనేది బాస్టన్లో one of the unsafe places అని అనేవారు. సో నాకు ఎంత టెన్షన్ వచ్చేదంటే స్టార్టింగ్లో, అంటే అందరూ అలా అనకూడదు, అనాలని కాదు, బట్ అప్పట్లో కొంచెం మనకి ఇలా రాబరీస్ అది జరుగుతూ ఉండే కదా. నేనైతే ఎప్పుడూ ఏమీ ఫేస్ అవ్వలేదు. But looking back at this place, నాకు వచ్చిన ఫస్ట్ జాబ్ ఫస్ట్ ప్లేస్ నేను ఉన్నది most unsafe place, most unsafe బిల్డింగ్లో ఒక క్రేజీ ఫుడ్ తింటూ బ్రతికాను. So that is my memory. I don't know, just felt like saying.
ఒక ఇన్సిడెంట్ ఇప్పటికీ నేను మర్చిపోలేనండి. ఒకరోజు మా ఇంట్లో పోలీసులు వచ్చారు. ఎంత భయం వేసేసిందంటే, నాక్ చేస్తున్నారు. ముందు నాకు పోలీస్ అని తెలియదు. నాక్ చేస్తా ఉంటే ఎవరండి మీరు అంటే, ఎందుకు వచ్చారంటే మీకోసమే వచ్చామన్నారు. బాబాయ్ నా కోసం వచ్చారా వీళ్ళనా దొంగలా అని మేము వెంటనే పరిగెట్టేసి అందరం రూమ్స్ లాక్ చేసుకున్నాము. కానీ they were continuously banging and they were shouting that బయట కార్లు ఉన్నాయి కావాలంటే చూడండి అని. ఇంకా సరే ఓపెన్ చేస్తే నిజంగా కాప్స్ ఉన్నారు. ఏమైంది అంటే, మాకు ఇక్కడ కంప్లైంట్ వచ్చింది, మీ రూమ్మేట్ ఒక అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుంది అన్నారు. I was like what, suicide attempt ఎవరు అంటే తీరా చూస్తే అమెరికన్ అనమాట. తను కొంచెం చాలా drug, alcohol, I don't know, smoking అంతా ఏదో కొంచెం డిఫరెంట్గా ఉండేది అమ్మాయి. పోలీసులు డైరెక్ట్గా మమ్మల్ని వెళ్ళి మా రూమ్లో లాక్ అవ్వమని చెప్పి తన దగ్గరికి వెళ్ళారు. రూమ్ లాక్ చేసుకుని తర్వాత బయటకు వచ్చి okay everything is sorted, you are safe అని చెప్పి వెళ్ళారు. తర్వాత తెలిసింది ఏంటంటే యాక్చువల్గా ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుందని వాళ్ళ ఫ్రెండ్ కాప్స్కి ఫోన్ చేసి చెప్పిందంట. ఆ తర్వాత ఈ వేరే శ్రీలంకన్స్ ఆ అమ్మాయిని ఇంకా వెళ్ళిపోమని చెప్పారు. But it was very scary incident అనమాట. తను చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది, బాయ్ ఫ్రెండ్ వస్తూ ఉండేవాడు. సో 4 months అయిపోయిన తర్వాత ఇంకొక 2 months contract extend అయింది. అండ్ అదే టైంలో నా గ్రాడ్యుయేషన్ వాక్ కూడా ఉండే కాలేజ్లో. సో ఆ టైంలో మమ్మీ డాడీని నేను అమెరికా రమ్మన్నాను. ఎంత పిలిచినా రాలేదు. కానీ ఇంకా మా కజిన్స్ అందరూ ఇంకా డాడీకి అందరూ చెప్పడంతో ఇంత మంచి ఒకేషన్ని మిస్ అవ్వకూడదండి, మీ కూతురు గ్రాడ్ వాక్ అంటే చాలా చాలా పెద్దది కదా అది, మీరు ఎలాగైనా రావాలి అంటే డాడీ ఫైనల్గా వచ్చారు. ఎందుకంటే కొంచెం డాడీ ఇంకా డిసప్పాయింట్మెంట్ ఉంది, ఇలా నేను గణేష్ని లవ్ చేశాను అదంతా నడుస్తుంది అనమాట. బట్ నేను గణేష్ని మర్చిపోయాను అని అయితే అనుకున్నారు ఇంట్లో ఫ్యామిలీ అంతా. ఆ రోజు ఆ అపార్ట్మెంట్కి వచ్చారు డాడీ. ఫస్ట్ టైం డాడీ అమెరికాకి రావటం, నన్ను ఆ అపార్ట్మెంట్లో చూసి ఇంకెంత సాడ్ ఫీల్ అయ్యారంటే, ఏంటి నువ్వు అమెరికా వచ్చి ఇలాంటి మారుమూల ప్లేస్లో, ఇంత స్కేరీ ప్లేస్లో ఇలాంటి అపార్ట్మెంట్లో ఉంటున్నావు అని. మా మమ్మీ అయితే కిచెన్కి వెళ్ళి, నేను అసలు ఈ కిచెన్కి ఎంటర్ కూడా అవ్వలేను, ఎందుకంటే ఆ కిచెన్లో చుట్టూరు బూజు ఉండేదన్నమాట. పొయ్యి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. మమ్మీ నువ్వు ప్లీజ్ అదంతా మర్చిపోయి జస్ట్ నా రూమ్లో ఉండు మమ్మీ అని చెప్పాను. వాళ్ళు వచ్చింది 3 monthsకి అనుకుంటాను. వాళ్ళకి చాలా సాడ్ అయిపోయింది, ఏంటిది అసలు మధు ఇలా ఎందుకు ఉంటుంది ఇంత కష్టంగా అని. కానీ ఆ టైంలోనే డాడీ నేను మొత్తం న్యూయార్క్ తిప్పటము, నయాగరా ఫాల్స్కి తీసుకుని వెళ్ళాను, ఈస్ట్ కోస్ట్ అంతా అదే టైంలో తిప్పాను అనమాట. వెళ్ళిపోయే ముందు డాడీకి తెలిసింది దట్ నేను ఇంకా గణేష్ని మర్చిపోలేదు and I'm very serious about this అని. సో అప్పుడు ఇంకా చాలా డిసప్పాయింట్ అయ్యారనమాట. మళ్ళీ ఇంకెంత అయ్యారంటే it's like మా ఇద్దరికి చాలా చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయిపోయింది డాడీకి నాకు. But eventually like after he left few వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో డాడీకి చెప్పాను, డాడీ మీరు ఎక్కువ ఇదంతా ఆలోచించకండి, ఏదవుతుందో అది అవుతుంది చూద్దాము అని చెప్పేసి ఇంకా he left. India వెళ్ళిపోయిన తర్వాత చాలా ఇంకొన్ని మంత్స్ పట్టింది. మంత్స్ ఏంటి, I think it took another 1-2 years అనుకుంటే ఫైనల్గా ఫర్ దెమ్ టు అంటే ఒప్పుకోవడానికి. అప్పుడు ఇంకా గణేష్ ఇండియాలోనే ఉన్నాడు ఇంకా.
So anyways, so that is the second house. Second హౌస్లో కొన్ని మంత్స్ ఉన్న తర్వాత ఫైనల్గా నా కాంట్రాక్ట్ ఇంకొక 6 మంత్స్కి ఎక్స్టెండ్ చేశారనమాట. అమ్మయ్య అనుకుని నేను ఇంకొక సరే ఇంక ఇప్పుడు ఒఫీషియల్గా లీజ్ సైన్ చేద్దామని ఒక బ్యూటిఫుల్ లొకేషన్లో షిల్స్బరీ ఏరియా <laughs> బాస్టన్లో అక్కడ నేను ఇంకొక 6 మంత్స్ లీజ్ ఒక నార్త్ ఇండియన్ అమ్మాయితోటి నేనైతే రూమ్ షేర్ చేసుకున్నాను. ఈ హౌసెస్ మారుతూ ఉంటే నా దగ్గర ఉండేదల్లా ఒక చిన్న పరుపు ఉండేది, 2-3 సూట్ కేసులు ఉండే అండ్ నా దేవుడి సామాన్లు ఉండే అనమాట. నా దేవుడి సామాన్లు మెయిన్ నా బాబా పిక్చర్ ఉండేది. రోజు హనుమాన్ చాలీసా చదువుతూ ఉండేదాన్ని అనమాట స్ట్రెంగ్త్ కోసం. న్యూజెర్సీలో కన్సల్టెన్సీలో ఉన్నప్పుడు Bhagavad Gita, Hanuman Chalisa every single day చదివి నేను కన్సల్టెన్సీకి వెళ్ళేదాన్ని అనమాట. ఎప్పుడు కూడా చదవకుండా ఉండేదాన్ని కాదు. అదే నాకు కరేజ్ ఇచ్చేదన్నమాట. సో నాకు జాబ్ వచ్చిన తర్వాత కూడా హనుమాన్ చాలీసా మటుకు ప్రతిరోజు చదవకుండా ఎప్పుడూ పడుకునేదాన్ని కాదు. ఇంకా థర్డ్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడే అనుకుంటా గణేష్ కూడా ఇంకా he try to get a job ఆ కంపెనీ నుంచి. గణేష్ కూడా అమెరికా రావడానికి ట్రై చేశాడు. అదే టైంలో గణేష్ అమెరికా కూడా వచ్చాడు. అండ్ ఆ 6 మంత్స్ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక 1 ఇయర్కి నాకు కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ అయింది. అండ్ నాకు ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయాను అనమాట. సో 1 ఇయర్కి ఎప్పుడైతే కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ అయిందో అప్పుడు ఇంకా 1 ఇయర్ లీజ్ తీసుకున్నాను. నాకు తెలుసున్న మాస్టర్స్ ఫ్రెండ్కి ఆ ప్లేస్లో జాబ్ వచ్చింది. అండ్ జ్యోత్స్న అనే ఇంకొక అమ్మాయి నాకు పరిచయం అయింది, విఆర్ రమ్య అనే ఇంకొక ఫ్రెండ్. సో తన ద్వారా పరిచయం అవటంతో మేము ముగ్గురం కలిసి ఒక బ్యూటిఫుల్ మంచి అపార్ట్మెంట్ని తీసుకున్నాము. ఆ అపార్ట్మెంట్కి మళ్ళీ మమ్మీ వచ్చి మా దగ్గర 6 మంత్స్ ఉంది అండ్ చాలా మంచి మెమరీస్ చేసాము. సో అలా నాకు ఫ్రెండ్ అయిందనమాట జ్యోత్స్న. అండ్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు కుదిరితే తనే చాలాసార్లు షార్లెట్ వచ్చింది. నేను మళ్ళీ అసలు బాస్టన్ నాకు వెళ్ళటానికి కుదరలేదు. ఈసారైనా సరే అమెరికా వదిలేసే ముందు మనం ఎలాగైనా తన్ని కలుద్దాం అనే ఉద్దేశంతో ఇలా ట్రిప్ ఈసారి అయితే ప్లాన్ చేశాను అనమాట.
అసలు చెప్పుకుంటూ పోతే ఎన్ని స్టోరీస్ ఉన్నాయంటే కేవలం 30-40% చెప్పాను అంతే నేను ఈ వీడియోలో. మేము ఫస్ట్ టైం జ్యోత్స్న నేను అపార్ట్మెంట్ తీసుకున్నప్పుడు బెడ్ బగ్స్. మాకు ఈ అపార్ట్మెంట్ వద్దురా బాబు, మా మనీ ఇచ్చేయండి అంటే వాళ్ళు మనీ ఇవ్వరు. 1 మంత్ పట్టింది వాళ్ళకి ఆ బెడ్ బగ్స్ అంతా క్లియర్ చేయడానికి. అలాంటి ప్లేస్లో ఉన్న మేము ఈరోజు అసలు జ్యోత్స్న ఇల్లు చూస్తే wow, we have come a long way అనిపించింది. ఒక బ్యూటిఫుల్ లొకేషన్లో నేచర్కి దగ్గరగా తనైతే ఇప్పుడు ఉంటుంది. నేను అసలు వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, because మేము అందరం కూడా వర్కింగ్ అండ్ దొరికిన కొంచెం టైంలో అలా మాట్లాడుకోవటం అలా స్పెండ్ చేయడంతో అయిపోయింది. కానీ ఈ బాస్టన్ ట్రిప్లో 4 విషయాలు మీతోటి ఎలాగైనా షేర్ చేసుకోవాలంది. ఈ పార్ట్ మటుకు అస్సలు మిస్ అవ్వకుండా వినండి.
ఫస్ట్ థింగ్ వాస్, నాకు జాబ్ రాగానే నేను కార్లో ఇన్వెస్ట్ చేశాను అండ్ ఇమీడియట్గా గోల్డ్ కొనుక్కున్నాను. ఎందుకంటే అప్పటికి నాకు పెళ్ళి అవ్వలేదు కదా, పెళ్ళైనప్పుడు నాకు కావాల్సిన గోల్డ్ నేను కొనుక్కోవచ్చు అని వెంటనే నాకు వచ్చిన జీతం ఏమైతే ఉందో అది నా లోన్ కొంచెం తీర్చడానికి అండ్ గోల్డ్ కొనుక్కోవటానికి వాడాను నేను. That's how I first started saving money అనమాట. సెకండ్ థింగ్ నేనేం నేర్చుకున్నానంటే, మనం ఎవరితో అయితే పనిచేస్తున్నామో, నాకు టోటల్ 3 బాసెస్ మారారు ఆ 2 ఇయర్స్లో.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉండేవారు అనమాట మేనేజర్స్. అసలు మొత్తం కెరియర్లో నేను చాలా మంది మేనేజర్స్ తోటి వర్క్ చేశాను. ఒక మేనేజర్ని బట్టి ఆ కంపెనీలో మన ఎక్స్పీరియన్స్ ఏంటో డిపెండ్ అయి ఉంటుంది. There were days where నేను రాత్రులు పడుకోకుండా ఎలా అది సాల్వ్ చేయాలి అని ఎన్ని రోజులు కష్టపడ్డానో. నాకు తెలిసిన సీనియర్స్తో కూర్చుని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. అండ్ ఆఫీస్లో ఒక అతను నాకు ఎంత హెల్ప్ చేశాడంటే, అంటే నేను ఇనీషియల్గా వెళ్ళిన రోజుల్లో ఆయన నేను గ్రాండ్ ఫాదర్ అని అనుకునేదాన్ని మనసులో. ఎందుకంటే ఆయన చాలా ఆ కంపెనీలో ఓల్డెస్ట్ ఎంప్లాయీ అనమాట. నాకు ఎప్పుడైనా ఏదైనా డౌట్ ఉంటే మంచిగా కూర్చుని నేర్పించేవాడు. అలా నాకు అప్పుడప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకుంటే అమెరికన్స్ అందరూ నాకు ఆ జోకులు కూడా అర్థమయ్యే కాదనమాట. సమ్టైమ్స్ నాకు భాష సరిగ్గా అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఇది జోకా, నేను నవ్వాలా, ఏం చేయాలి అస్సలు తెలిసేది కాదు. నాకు ఓన్లీ థింగ్ తెలిసిందల్లా నాకంటూ ఒక ప్రాబ్లమ్ ఇస్తే దాన్ని నేను ఎలాగైనా సాల్వ్ చేయాలి నేర్చుకునేదాన్ని. ఆ టైంలో ఆటోమేట్ కూడా చేయమని నన్ను అడిగారు. సో అసలు అది ఆటోమేట్ ఎలా చేయాలో, నేను ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఇంకా వేరే, అసలు ఆ కంపెనీ జాయిన్ అయినప్పుడు was startup. By the time I quit the company and I came out, ఎంత ఎక్స్పాండ్ అయిపోయిందంటే వేరే బిల్డింగ్ కూడా మారిపోయింది, అంతమంది వచ్చారు. నేను మటుకు ఎప్పుడు ఆ కంపెనీలో ఒక ఈటీఎల్ అనలిస్ట్లో, ఒక సీక్వెల్ లోడర్లో, ఒరాకిల్లో అయితే పనిచేశాను. అండ్ థర్డ్, నేను ఎక్కడికి వెళ్ళినా సరే, అమెరికాలో ఇన్ని ప్లేసెస్ తిరిగాను కదా, ఎక్కడికి వెళ్ళినా సరే సాయి సెంటర్ని వదిలేదాన్ని కాదనమాట. ప్రతి ఒక్క సిటీలోనూ వెళ్ళగానే ముందు గూగుల్లో సెర్చ్ చేసుకునేదాన్ని, సాయి సెంటర్ ఆఫ్ బాస్టన్ అనో, సాయి సెంటర్ ఆఫ్ షుల్స్బెరీ అనో అలా సెలెక్ట్ చేసుకుని వెంటనే వీకెండ్ వచ్చిందంటే భజన్కి వెళ్ళేదాన్ని అనమాట. బాస్టన్లో ఎన్ని సర్వీస్ యాక్టివిటీస్ చేసేవారంటే సూప్ కిచెన్ ఉండేది, హోమ్లెస్ షెల్టర్ పీపుల్కి ఫుడ్ సర్వ్ చేయటము, ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎవరినైతే ప్రే చేస్తారో వాళ్ళకంటూ కొన్ని గ్రూప్స్ ఉంటాయి, ఇస్కాన్ అని లేకపోతే కొన్ని మెడిటేషన్ గ్రూప్స్ అని అలా ఉంటాయి కదా. సో నాకు సాయి సెంటర్ వెళ్ళిన ప్రతి ఒక్క ఏరియాలో తోడైంది. అండ్ అక్కడ కొంతమంది ఫ్యామిలీస్ని కలిసినప్పుడు వాళ్ళ స్టోరీస్ విన్నప్పుడు బాగా అనిపించేది అనమాట. I used to feel safe and ఎప్పుడూ కూడా God is taking care of me అన్న ఒక నమ్మకం and confidence always supported me and guided me throughout my journey. And last but not the least, life is very uncertain. మనం ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలీదు. మన ఎక్స్పీరియన్స్ మనకి పాఠాలు నేర్పిస్తుంది అండ్ దానివల్లే మనం చాలా నేర్చుకుంటాము. 2 years my Boston journey తర్వాత నాకు మ్యారేజ్ ఫైనల్గా ఫిక్స్ అయిందనమాట. అండ్ అప్పుడు నేను ఇంకా నాకు ఇంకా బాస్టన్లో జాబ్ వద్దు అని చెప్పేసి నేనైతే క్విట్ చేసేసి ఇంకా నేను ఇండియా వెళ్ళిపోయాను. నా పెళ్ళికి మొత్తం ప్రిపరేషన్ అంతా నేనే చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత గణేష్ తోటి నేనైతే మళ్ళీ యూఎస్ వచ్చాను. వచ్చిన తర్వాత ముందు సెయింట్ లూయిస్లో ఉన్నాము, ఆ తర్వాత మేమైతే షార్లెట్కి మూవ్ అయ్యాము. కొంతమంది అనుకోవచ్చు ఎందుకు అసలు ఈ స్టోరీస్, పర్సనల్ స్టోరీస్ ఎందుకు షేర్ చేయడం, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుందని. You get connected with true life stories, you relate with other people journey and sometimes they can inspire you and give you hope. And personally నాకు షేర్ చేసుకోవడం చాలా ఇష్టము, and because I have a wonderful community like you. So thank you so much అండి ఫర్ లిసనింగ్. చూస్తూ ఉండండి, నెక్స్ట్ సెట్ ఆఫ్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. సో ఇప్పటికైతే ఇంతే, మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ Sahaja Madhuri. Bye guys.